యోగా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎండిఓ వెంకట్రామిరెడ్డి. యోగా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందని ప్రకాశం జిల్లా రాచర్ల మండల ఎంపీడీఓ ఎస్ వెంకట్రామిరెడ్డి అన్నారు. యోగా శిక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా గత రోజుల నుంచి స్థానిక మండల కేంద్రంలో యోగాసనాలు శిక్షణ జరుగుతున్నాయని ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొని యోగా చేస్తున్నారని అన్నారు. యోగా ద్వారా మంచి ఆరోగ్యం లభిస్తుందని మానసిక ప్రశాంతతకు యోగా ఆయుధం లాంటిదని అన్నారు. యోగాసన కార్యక్రమాలు గత రోజులుగా నుండి జరుగుతున్నాయని అన్నారు. యోగాసనాల ద్వారా కలిగే ప్రయోజనాలను గుర్తించాలని అందులో భాగంగా యోగాను జీవితంలో ఒక భాగంగా భావించాలన్నారు. ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని అందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. యోగా చేయడం ద్వారా వ్యాధులు దూరమవుతాయని ఆయుష్ పెరుగుతుందని మంచి ఆరోగ్యం లభిస్తుందన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా బాధ్యతగా నిర్వహించాలని ఆయన కోరారు. యోగా శిక్షకులుగా ఓవిఎస్ కుమార్ వ్యవహరించినట్లు ఆయన తెలిపారు. అనంతరం యోగా శిక్షణ ఇచ్చిన శ్రీనివాస్ కుమార్ను ఎంపీడీఓ వెంకట్రామిరెడ్డి, డిప్యూటీ ఎంపీడీఓ ఐలా వెంకటేశ్వర్లు, పంచాయతీ సెక్రటరీలు, వెలుగు సిబ్బంది తదితరులు శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం రామానాయక్, వెలుగు ఏపీఎం రమేష్ బాబు, వివిధ శాఖల అధికారులు, సచివాలయ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
మోచేతులు ఉంచరాదు. ఉండాలి. ప్రయత్నం చేయండి. ఓకే, రిలాక్స్. ఇలాగే ఉంచండి.
యోగా దినోత్సవం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహించడమైంది, జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మా ప్రతి మండలంలో 200 మంది కార్యకర్తలకు శిక్షణ కార్యక్రమాన్ని జరపడమైంది. ఈ శిక్షణ కార్యక్రమంలో వారు తీసుకున్న యోగా శిక్షణ మేరకు గ్రామ ప్రాంతాల్లోని ప్రజలకు తెలియజేసి వారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలను తెలియజేసి వారికి యోగా శిక్షణ పూర్తి చేస్తారని తెలియజేస్తున్నారు.